ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఏ రైతింటికైనా వెళ్ళండి, మాకు రెండు రోజుల్లోపే మేము అమ్మిన పంటకి డబ్బులు వచ్చి మా బ్యాంకులో పడ్డాయని చెప్పి ఎంతో ఆనందంగా చెబుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నెలల తరబడి ధాన్యం వేసిన తర్వాత కూడా డబ్బులు రాక వస్తాయో రావో తెలియక అలమటించామని చెబుతూ ఉన్నారు. ఈ రోజున చంద్రబాబు గారు ఏ కార్యక్రమం చేసినా చేసిన కార్యక్రమం నూటికి నూరు శాతం. ఇవాళ గ్యాస్ బండ్లకి మూడు బండ్లు ఫ్రీ అంటే మూడు బండ్లు కూడా ఒక్కొక్క బండ దానికి ఎంటే డబ్బులు వేయటం జరుగుతుంది. అది కూడా ఇరవై అన్నిటికీ నలభై ఎనిమిది గంటలే. పేర్ని నాని గారు ఒకసారి చూసుకుంటే ఆయన గోదాంలో దాచిన బియ్యానికి ఆయనే భద్రత కల్పించాలి. అలాంటిది ఆయనే కొన్ని కోట్ల రూపాయలు విలువైన ధాన్యాన్ని పక్కదారి పట్టించారు. మరి ఆయన క్లియర్గా లెటర్ ఇచ్చాడు. ఆ పక్కదారి పట్టి ఎట్ట పట్టిందో మాకు తెలీదు, కానీ దానికి డబ్బులు కడతామని ఇచ్చారు. అంటే డబ్బులు కడతామని ఇచ్చినట్టంటే మూడు వంతులు ఒప్పుకున్నట్టే అక్కడ దొంగతనం జరిగిందండి. అంత దొంగతనం ఎవరు చేయగలరో సమర్థులు కూడా మనందరికీ తెలుసు. ఈ రోజున భయపడి అదలేకుండా పారిపోయారు, కుటుంబ కుటుంబం పారిపోయారు. విజయసాయి రెడ్డి గారు చెబుతున్నాడు, ఒక్క గజం కూడా నేను విశాఖపట్నంలో కబ్జా చేయలేదని. ఇవాళ విశాఖపట్నం అంతా గగ్గోలు పెడతా ఉన్నారు. విజయసాయి రెడ్డి గారు ఇష్టానుసారంగా ఆస్తులు కాజేశాడు. వాళ్ళ అమ్మాయి పెద్ద పెద్ద బిల్డింగులు పగల కొడితే మరి అటు పగలగొట్టారు. ఆ బిల్డింగులు కడితే ఆ బిల్డింగులు పగలగొట్టడం జరిగింది. మరి అక్కడ కబ్జా కాకపోతే ఎట్ట పగలగొట్టారు అంటే వాళ్ళ అమ్మాయి కబ్జా చేస్తే ఈయన ఖాతాలు ఖాతాలోకి రాదా? ఈయన ధైర్యం చూస్తుంది కదా వాళ్ళ అమ్మాయి కబ్జా చేసింది. సో ఈ విధంగా అబద్ధాలను కూడా చాలా కాన్ఫిడెంట్గా ఒక ప్రొఫెషనల్ దొంగలు కనుక ఏ విధంగా వాళ్ళు దొంగతనం చేసినా కూడా చేయలేదని చెబుతారో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింద నాయకుల వరకు చెప్పడం జరుగుతుంది. మన జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉన్నారు, రెండు రూపాయల తొంభై ఐదు పైసలకి నేను కరెంటు కొంటే నాకు శాలువా కప్పాలి, అవార్డు ఇవ్వాలి, లేదా బిరుదు ఇవ్వాలని చెబుతున్నాడు. ఆ రోజు నూట తొంభైకి అవైలబుల్ ఉంటే కరెంటు రెండు వందల తొంభై ఐదుకి ఎందుకు కొన్నారు అంటే రెండు వందల తొంభై ఐదు పాత రేట్లు లెక్కడి చెబుతా ఉన్నాడు ఆయన. నాకు తెలిసి సోలార్ వచ్చినప్పుడు మొట్టమొదటి రోజులో పదిహేడు రూపాయలు పడింది. ఇవాళ దాని టెక్నాలజీ పెరిగిపోయి ఆ ఎక్విప్మెంట్లో సమర్థత పెరిగిపోయి ఇవాళ రూపాయి తొంభై పైసలు కరెంట్ వస్తూ ఉంది. రెండు రూపాయలు తొంభై ఐదు పైసలకు ఆయన కొని యూనిట్కి రూపాయి తను వెనకేసుకుని లక్షలాది కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా చేసి ప్రజలకు నష్టపరిచి ప్రజల మీద భారం వేసి ఈ రోజున దాని కరెంట్ రేట్లు పెరిగే విధంగా ఆయన, అందువలన రాష్ట్రం మొత్తం కూడా ఆయన కేవలం ఆయన రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, ఏడు వేల కోట్లు ఆయనకి లంచం ఇచ్చారు అదానీ గారు అని చెబుతా ఉన్నారు. ఆయన ఏడు వేల కోట్ల కోసం ప్రజల మీద లక్ష కోట్ల భారం ప్రజల మీద వేయటం ఎంతవరకు సమర్థనీయం? దానికి బాధ్యులు ఎవరని నేను అడుగుతాను. అంటే అబద్ధాలు ఎంత గొప్పగా అబద్ధాలు ఆడతారంటే అమాయకులు నమ్మొచ్చు, కానీ ఆయన పరిపాలన ఐదు సంవత్సరాల పరిపాలన చూసినప్పుడు చూసి కానీ ఆ తర్వాత ఈ వాళ్ళ పరిపాలన చూసి కానీ ఏ ఒక్కళ్ళు కూడా నమ్మే స్థితిలో లేరు అనేది ఆయన గమనించుకోవాలా. ఎప్పటికైనా చేసిన తప్పులు ఒప్పుకుని రానున్న రోజులు అలాంటి పొరపాట్లు జరగకుండా మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉందని తెలియజేస్తూ, నారా చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ అనేకమైన ఆర్థిక ఇబ్బందులు కూడా సంక్షేమం మర్చిపోకుండా, అభివృద్ధిని కూడా మర్చిపోకుండా ఇవాళ ఇక్కడ వాటర్ పైప్ లైన్ వేసుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న మొన్న అనేకమైన రోడ్లు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అభివృద్ధి మర్చిపోవట్లేదు, సంక్షేమం కూడా మర్చిపోవట్లేదు. ఈ రెండింటిని సమన్యాయంతో రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, అభివృద్ధి నిరంతరం కొనసాగుద్ది, సంక్షేమం ఏదైతే చెప్పారో అవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా వస్తాయని కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నాను.